Hello guys, welcome back to our channel. ఈ రోజు మన స్పెషల్ ఏంటో తెలుసా? chicken donne biryani అన్నమాట. ఈ బిర్యానీ కర్ణాటకలో ఎస్పెషల్లీ బెంగళూరులో చాలా ఫేమస్. ఎంత బాగా కుదిరిందో గైస్, అచ్చంగా కర్ణాటక వాళ్ళ రెసిపీ అన్నమాట ఇది. అంత కాన్ఫిడెంట్ గా కర్ణాటక వాళ్ళ రెసిపీ అని ఎందుకు చెప్తున్నానంటే, మా పిన్ని వాళ్ళు బెంగళూరులో ఉంటారు.
వాళ్ళకి
వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యి వాళ్ళు షిఫ్ట్ అయ్యి కూడా టెన్ ఇయర్స్ అవుతుంది. అంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ నేటివ్ పీపుల్ అయిపోయారు.
పోయారు.
తను చెప్పింది అనమాట నాకు రెసిపీ. మా మమ్మీ నేను ఇద్దరం బాగా విన్నాము. అయితే ఈ రోజు ట్రై చేసేసామన్నమాట, చాలా బాగా కుదిరింది. చూడండి, ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసేసుకున్నాము. మేమైతే బోన్స్ తోనే ఇష్టపడతాము బిర్యానీలోకి, సో బోన్సే తీసుకున్నాము మాక్సిమం. ఈ రోజు అయితే సేమ్ బెంగళూరు వెదర్ లాగే చక్కగా వర్షం పడుతుంది అనమాట. ఇంకెందుకు ఆగుతాము, మనం బిర్యానీ తినాలనిపిస్తుంది కదా వర్షం పడగానే. ఇంకా చూడండి, రొటీన్ గా కాకుండా donne biryani ట్రై చేసేసాం అనమాట. సో ఈ చికెన్ ని చక్కగా కడిగి పెట్టేసుకొని దీన్ని, ఇది టూ స్టెప్ ప్రాసెస్ గైస్, ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. ఒక టూ స్పూన్స్ కర్డ్ వేసుకున్నాము, పెరుగు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము, పసుపు అండ్ తగినంత ఉప్పు వేసి చక్కగా కలిపేసుకోవాలన్నమాట. దీన్ని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. మీకు టైం ఉందనుకోండి ఒక two hours two and half hours కూడా పక్కన పెట్టేసి ఉంచేసుకోండి.
సో మ్యారినేషన్
ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇప్పుడు క్విక్ గా ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాము, హాఫ్ మూన్ షేప్ లో కట్ చేసుకొని, అండ్ మెంతి కూర, ఒక గుప్పెడు పుదీనా, కొద్దిగా కొత్తిమీర. మెంతి కూర నేను ఇంతకు ముందు కూడా వీడియోస్ లో చెప్పాను, మెంతి కూర ఆకుల వరకే వేసుకోవాలి, అప్పుడైతే చేదు రాదనమాట. సో నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని లవంగా, చెక్క, మిరియాలు ఈ మూడు వేసుకోవాలి గైస్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంకేం వేయకూడదు.
గైస్ మీరు గమనించారా?
గమనించారా, మిరియాలు వేసాం దీంట్లో. అసలు మిరియాలు జలుబు దగ్గుకి ఎంత బాగా పనిచేస్తాయి. బెంగళూరులో వెదర్ చల్లగా ఉంటుంది కదా, సో వాళ్ళు మిరియాలు ప్రిఫర్ చేస్తున్నారు. చూడండి ఇంగ్రీడియంట్స్ లో కూడా ఎంత తేడా ఉందో. మనం ఎండుమిర్చి వాడుతూ ఉంటాం కదా, కానీ వాళ్ళు చూడండి మిరియాలు వాడతారు. అయితే నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర అండ్ మన మెంతి కూర ఉంది కదా, అవి వేసేసుకొని చక్కగా ఒక హై ఫ్లేమ్ మీదే ఒక ఐదు నిమిషాలు టాస్ చేసేసుకోండి. చూడండి గైస్, మనము జనరల్ గానే మనం వేస్తాం కదా పుదీనా కొత్తిమీర బిర్యానీలో, కానీ ఇంత అమౌంట్ లో వేయము, ఏదో నామకే వాస్తే అన్నట్లుగా వేస్తాము. కానీ వీళ్ళు చూడండి ఎక్కువ ఎక్కువ వాడుతున్నారు. అదే అనమాట జలుబు దగ్గు రాకుండా వాళ్ళు మెయింటైన్ చేసుకుంటారు అనమాట అక్కడ చల్లని వెదర్ కి. అయితే రైస్ మాత్రం ముందే నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాము.
ఒక గ్లాస్
నెక్స్ట్ ఆ పుదీనా కొత్తిమీర మిక్చర్ ని చల్లారనివ్వాలి. అండ్ ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ చూడండి, అనాస పువ్వు, షాజీరా, లవంగా, చెక్క, జాపత్రి, ఒక రెండు మూడు ఇలాచి, మరాఠీ మొగ్గ తీసుకున్నాము. ఇవన్నీ మనం స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఘీ మొత్తం కరిగిపోయిన తర్వాత ఇవన్నీ వేసుకొని ఈ చిటుపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మిగతా సగం ఉల్లిపాయ ఉంది కదా, అది కూడా వేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ అయితే
ఇప్పుడు మన ఉల్లిపాయలు కలర్ మారిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెన్, ఇది వన్ అవర్ నానబెట్టుకున్నాం గైస్, పక్కన పెట్టేసాము. మీకు టైం ఉంటే ఒక టూ అవర్స్ అయినా పెట్టుకోవచ్చు పక్కనే.
అయితే ఇప్పుడు ఇది మొత్తం వేసేసి ఈ చికెన్ని దీంట్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా.
అయితే మనము ఈ ప్రాసెస్ అంతా చూసినట్లయితే మన స్టేట్లో మనం చేసుకునే చికెన్ దమ్ బిర్యానీకి
జస్ట్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సిమిలర్ గా ఉంటుంది, కానీ వేసే ఇంగ్రీడియంట్స్ లో మార్పు ఉంది గైస్, మీరు గమనించండి. వాళ్ళ వెదర్ కి తగ్గట్టు వాళ్ళు ఇంగ్రీడియంట్స్ ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నారనమాట. అయితే మనం ఇందాక పుదీనా కొత్తిమీర మిక్చర్ ఉంది కదా, చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసి పేస్ట్ చేసేసుకొని ఇప్పుడు ఈ చికెన్ లో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి బాగా కలిపేసుకొని. అండ్ నెక్స్ట్ ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం నానబెట్టి పెట్టేసుకున్న బియ్యం వేసేసుకుంటున్నాము. మేమైతే సోనా మసూరి వాడాం గైస్ బియ్యము. వాళ్ళైతే చిట్టి ముత్యాలు వాడతారంట, మాకైతే ప్రెసెంట్ అవైలబుల్ గా లేవు. మీకు కావాలంటే మాత్రం పక్కా కర్ణాటక స్టైల్లో కావాలంటే మాత్రం మీరు చిట్టి ముత్యాల బియ్యం వాడుకోండి. లేకపోతే మనం నార్మల్గా బీపీటీలు కూడా వాడుకోవచ్చు. బాస్మతి మాత్రం వాడుకోవద్దు, ఎందుకంటే అది నార్మల్ బిర్యానీ అయిపోతుంది. donne biryani ఫ్లేవర్ రావాలంటే చిన్న రైస్ మాత్రమే వాడాలి. అయితే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ పట్టింది గైస్ మాకు. అయితే ఆ రైస్ ఉడికేలోపు టైం పడుతుంది, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. సో బెంగళూరు స్టైల్లోనే రైతా కూడా చూసేయండి. వాళ్ళు కీరా వాడతారు పెరుగు చట్నీలోకి, చాలా బాగుంటుంది. అయితే మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటోస్ కట్ చేసుకొని నార్మల్ గానే వేసుకున్నాము. కాకపోతే ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్ ఏంటంటే కీరా అనమాట. చాలా బాగుంది గైస్, నిజంగా నాకు కూడా నచ్చింది. అండ్ మన బిర్యానీ కూడా కుక్ అయిపోయింది చక్కగా. చూడండి అసలు పొగలు పొగలు వస్తుంది, అసలు ఎంత బాగుందో. అసలు ఆ ఘీ ఫ్లేవర్ తింటుంటేనే మంచిగా తగులుతుంది. అసలు బోన్లెస్ కాకుండా బోన్స్ వేసుకోండి చికెన్ కూడా. ఈ ప్రాసెస్ లో మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాత్రం నా కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. కలర్ చూసి మాత్రం మోసపోవద్దు, కలర్ అలా ఉంటుంది, చాలా మందికి సహించదు గ్రీన్ కలర్, అయినా కూడా బాగుంది గైస్ టేస్ట్. ఒకసారి ఈ ప్రాసెస్ లో ట్రై చేయండి, రైతా కూడా ఇలా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో రెసిపీ. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఛానల్లో ఇంకా చాలా హెల్దీ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ రోజుకి ఇంతే గైస్, బాయ్ బాయ్.